ఓం నమః శివాయ. శివుని ప్రార్ధన. శివ, నా యొక్క నిర్మలమైన దేహంబ నీకొక్క శివాలయంబు, నా శిరస్సే నీ శిఖరంబు, నా కట్టుకాసే నీ చుట్టు ప్రాకారంబు కోట, నా వక్తంబె నీ కవాట బంధనంబు, నా కుక్షి నీ గర్భగృహంబు, నా హృదయ కమలంబునందు నీకొక్క నివాసంబు గావించినాను, నా ప్రాణలింగమునందు నిన్ను ప్రతిష్ఠ చేసినాను, నా అంతరంగమందు నిన్ను పూజించినాను. నీకు నా మనస్సే పూజ, నా నయనానంద బాష్పంబులే నీకు అభిషేకంబులు, నా ఇచ్ఛాది కర్మంబులే నీకు అతి సమర్పణంబులు, నా జ్ఞాత సుకృతంబుల నీకు గంధమక్షింతలు, నా మృదువాక్యంబుల నీకు పత్రపుష్పంబులు, నా వైరాగ్యమే నీకు ధూప సమర్పణము, నా నాలుకయే నీకు పిడిగంట, నా నయనానందంబులే నీకు కైవత్తులు, నా కరతాళంబె నీకు అవసర పూజా గంట, నా జన్మమే నైవేద్యంబు. నా అపరాధములు మన్నించి బాహ్యాంతరంగ కరణముల నా సేవ గైకొని రక్షింపవే కరుణా కటాక్ష గంగాధర అఖిలలోక గురుస్వామి శ్రీశైలచంద్ర మల్లికార్జున శరణు శరణు. నమ పార్వతీపతే హరహర మహాదేవ శంభో శంకర. హరి ఓం తత్సత్. అపరాధ సహస్రాణి. హాయ్ ఫ్రెండ్స్, కొన్ని గంటలు కష్టపడితే ఒక వీడియో మీ ముందుకు వస్తుంది. వీడియోని లైక్ చేసి కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియో చేయటానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.